సామేలా చిరకాల వాంచాయా అసలు జెండాలు చూడు.
దండాలు ఏ క్లాస్ కనపడుతుంది, సూపర్గా ఉందన్న.
అట్టకాదు, మూడు నెలలు ప్రోగ్రాం అది సామేలు.
అదే
జెండాలు చూడు కత్తిలాగా ఎగురుతున్నాయి.
చక్క కుదిరింది లైన్.
అబ్బాయి కోటాలు కూడా అవసరం లేదా, జరగాల్సిన అవసరం లేదు. జనం రాపోయినా పర్లేదు, ఈ నాలుగు రోజులు ఇదిగో ఇటు చూసుకుని తృప్తి పడితే చాలు ఈ రోడ్డు మీదకి వచ్చి.
జనం రావాలా చల్ల అదేనన్న సూపర్ కనపడుతుంది.
అసలు చాలా బాగుంది అసలు లుక్ చూసావా? మీరు సాయంత్రం ఇదంతా శుభ్రం చేస్తే బాగుంటుంది కాసేపు ఈ జెండాలకి.
చేద్దాం చేద్దాం. ఈ కాతికాడ ఈ కాతికాడ శుభ్రం చేసేసి చేసేస్తాం.
అబ్బా ఏసయ్య మొత్తానికి నెరవేర్చాడు అసలు. దీ ఆహా ఈ లుక్ ఈ లుక్ రావటానికి ఎంత ప్రయాసపడ్డాను నేను, డబ్బులు కాదు కానీ ఈ గ్రౌండ్లో ఈ లుక్ రావాలి.
జనం వచ్చే టయానికి కాతికాడ చేసేస్తాను. అంతేకన్నా మరి అంతేగా.
ఇంకా వచ్చే సంవత్సరం బ్యాక్ సైడ్ జరిగిందనుకో, ఓ ఇంకా బీభత్సంగా ఉంటుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, సూపర్గా ఉంటుంది.
ప్రస్తుతానికి ఏ క్లాస్కి డిజైన్ చేస్తారు బాగుంది.
చాలా బాగుంది, చాలా బాగుంది.
జెండాలు ఎగరతో చక్కగా అన్నిటికీ చక్కగా.